గంగా bhavani గాయత్రి కాళీలక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గాంగేయం వహ్నిగర్భం శరవణజంతుం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రదయ్యస్వరూపం సైనాన్యం తారకఘ్నం గురుమచలపతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూర ధ్వజరథ సహితం దేవదేవనమామ్యహం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చరాచర భక్తులందరికీ శ్రీశక్తి కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో ఎన్నో కార్యక్రమాల్ని ఆచరిస్తూ వెళుతున్నాం, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేపడుతూ వెళుతున్నాం, పుణ్య కార్యక్రమాలకి సాయం చేసుకుంటూ వెళుతున్నాం. మనం చేసే పుణ్య కార్యక్రమాలకి కూడా ఎంతోమంది సాయం చేస్తూ ఉంటారు. కానీ ఎంత సాయం చేసినా ప్రతి సాయము కూడా శక్తితోటి ముడిపడి ఉంటుంది. శక్తి లేనిదే ఏ వస్తువా సృష్టిలో కదలదు. ఆ శక్తికి మూల శక్తి స్త్రీశక్తి. అంటే స్త్రీశక్తి లేనిదే చేసే కార్యక్రమము దిగ్విజయం చెందదు. అంటే మన నిత్య జీవితంలో ఏదైనా ఆహార పదార్థాన్ని తయారు చేయాలన్నా, ఆహార పదార్థాన్ని తినాలన్నా, ఏదైనా వస్తువుని చూడాలన్నా, ఏదైనా వస్తువు యొక్క అనుభూతి చెందాలన్నా, ఏ విధమైన అనుభూతిలోనైనా సరే దైవశక్తి ఉండవలసినదే. ఆ దైవశక్తే శ్రీశక్తితోటి ముడిపడి ఉంటుంది. అంటే దైవశక్తి కన్నా మూలమైనది శ్రీశక్తి. దైవము మనకు ప్రసరింపజేసే శక్తి శ్రీశక్తి ద్వారా ప్రసరింపజేస్తుంది. మనం నిత్యం లేచి పొద్దున్నే ఉదయాన్నే గబగబా పూజ చేసుకుంటామండి. అంటే ఆ పూజలో సమస్త కార్యక్రమాలలో ఏ మంత్రం చదివినా, ఏ ఉపాసకులైనా, ఎంతటి గొప్పవారైనా సరే శ్రీశక్తిలో ముడిపడి ఉంటారు. అంటే ఏ మంత్రంతోనైనా సరేనండి, ఏ మంత్రం మొదలుపెట్టినా సరే శ్రీ అనే పదంతో మొదలవుతుంది. అంటే శ్రీ అనేది మనిషికి ఆయువు పట్టు లాంటిది. అంటే మనిషికి ఊపిరి ఉన్నంతకాలం, దేవుణ్ణి కొలిచినంతకాలం, దైవభక్తిని మనం ఆరాధించినంతకాలం శ్రీశక్తిని వీడకుండా ఉండలేము. అంటే శ్రీ అనే పదం మనకి ఊపిరి లాంటిది. మనిషికి జీవకళ పోస్తుందండి. ఒక మనిషి జీవిస్తున్నాడు అంటే శక్తి లేకుండా జీవించలేడు. ఆ శక్తిని పెంచుకోవడానికి పూజ, ధ్యానము, భక్తి ఈ పర్యాయ పదాలన్నీ వాడటం జరుగుతుంది. మనం నిత్యం చేసే కార్యక్రమంలో మన యొక్క ఆయుష్ని పెంచుకోవడానికి శక్తి చాలా అవసరం. ఆ శక్తి శ్రీశక్తితో కూడి ఉంటుంది. శ్రీ అనే పదానికి నిర్వచనం శక్తి, శుభం, ధర్మం, న్యాయం అనే పదాలన్నీ కూడా స్త్రీతో ముడిపడి ఉంటాయండి. ఈ స్త్రీలో ఉంచి పుట్టినదే న్యాయము, ధర్మము.
అంటే మంత్రం మొదలుపెట్టేటప్పుడు, క్షేత్రం మొదలుపెట్టేటప్పుడు, ఏ వ్యక్తి నామమైనా మొదలుపెట్టేటప్పుడు, ఏ వ్యక్తిని ఉచ్చరించేటప్పుడు ఆ వ్యక్తి పేరు రాసే ముందు శ్రీ అనే పదాన్ని రాస్తామండి. శ్రీ అంటే సిరి సంపదలకు నిదర్శనము. అంటే మనిషి సిరిని సంపాదించాలి అంటే స్త్రీతో ముడిపడి ఉండాలి. సిరి అనే పదము సిరికి సంకేతము. సిరి అంటే ధనమే కాదండి, సిరి అంటే ఆయుష్, సిరి అంటే జీవనము, సిరి అంటే పొందడము. అంటే ఏ వస్తువునైనా పొందాలి అన్నా స్త్రీతో ముడిపడి ఉండాలి. ఏ వస్తువునైనా మనది అని అనిపించుకోవాలన్నా స్త్రీతో ముడిపడి ఉండాలి. అంటే చరాచర సృష్టిలో నాది, నాకు, మనది, మన వల్ల, మన కోసము అనే ఏ పదమైనా కూడా స్త్రీతో ముడిపడి ఉంటుంది. అటువంటి శక్తిని కొలవడమే స్త్రీ శక్తి. మనం చేసే నిత్య కర్మలలో మన గురించి మనం బ్రతకటానికి పడే కష్టం, ఆ కష్టానికి దారి చూపెట్టేదే శక్తి అండి. శక్తి లేని వస్తువు మట్టితో సమానం. అంటే శక్తి లేని ఏ వస్తువునైనా సరే శవంతో సమానం అండి. అంటే జీవి నిర్జీవిగా మారతాడు. ఈ జీవన గమనంలో మనిషి ప్రతీది ఆచితూచి నడవవలసి ఉంటుంది. ఆ నడతకు నడవడికకి ప్రోద్బలం అంటే ఎలా నడవాలో చెప్పేది శక్తి. ఆ శక్తే స్త్రీశక్తి. ఆ శక్తి కనుక మనలో లోపిస్తే, మనలో చాలామందికి ఏదైనా కార్యక్రమం చేద్దాం అనుకున్నప్పుడు, చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఆ పని ఎందుకులే, మళ్ళీ చేద్దాంలే, లేకపోతే ఆ కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు కొంతకాలం తర్వాత మొదలు పెడదాం అంటారు. అంటే అశక్తతని చేకూరుస్తారు. అంటే వారిలో వారు అశక్తికి గురవుతారు. ఎందుకు గురవుతున్నారండి అశక్తి? చేసే కార్యక్రమాలు ఆటంకాలు రాబట్టి, చేసే కార్యక్రమాలపైన శ్రద్ధ తగ్గబట్టి. లేదండి మా అబ్బాయి మొన్న పోయిన సంవత్సరం వరకు చాలా బాగా చదువుకున్నాడు, ఈ సంవత్సరం నుంచే తక్కువ మార్కులు వస్తున్నాయి అంటే చదువులో ఆ అబ్బాయి పోయిన సంవత్సరము మీ అబ్బాయి, ఈ సంవత్సరము మీ అబ్బాయి, పోయిన సంవత్సరం అదే స్కూలు, ఈ సంవత్సరం అదే స్కూలు, పోయిన సంవత్సరం అదే మాస్టారు, ఈ సంవత్సరం అదే మాస్టారు. కానీ ఈ వ్యత్యాసం ఎందుకు జరిగింది? పిల్లవాడిలో శక్తి లోపించింది. అంటే ఆ వ్యక్తికి అశక్తి కలిగింది. అంటే శక్తి లోపించడం వల్ల అశక్తి కలిగింది. ఆ అశక్తి కలగడమే స్త్రీ శక్తి లోపించటము. అంటే అమ్మవారి యొక్క శక్తి లోపించటము. మనిషిలో అందం తగ్గింది. మా అమ్మాయికి ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా అవ్వట్లేదండి, అబ్బాయికి పెళ్లి సంబంధాలు రావట్లేదండి. ఎలా వస్తాయండి? మొహంలో కళ తగ్గబట్టి ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కావచ్చు పెళ్లి సంబంధాలు కుదరటం లేదు. ఆ దానికి కూడా కారణము ఆ యొక్క స్త్రీ అనే శక్తి లోపిస్తే ఆ వ్యక్తికి ఆ యొక్క తత్వం మీద అంటే ఆ అందము అనేది తగ్గుతుంది. ఏ విధమైన సంస్థలోనైనా తీసుకోవచ్చండి. ఒక వ్యాపార సంస్థలో ఉన్నత స్థితిని అధిరోహించలేకపోతున్నాము.
చాలా నష్టాలు వస్తున్నాయండి, ఎంత కష్టపడ్డా లాభాలు కుదరట్లేదు, మాకు జీతం రావట్లేదు, వాళ్ళకి ధనం సమకూర్చట్లేదు, వ్యాపార సంస్థ 3 నెలలుగా కుంటి పడుతూ నడుస్తోంది. ఏదైనా సరే స్త్రీ శక్తి లోపం కనుక జరిగితే ఆ విధమైన వ్యవస్థ తప్పకుండా ఏర్పడుతుంది. ఈ కార్యక్రమం ద్వారా మనం ఎదుటివారికి తెలిపేది, మనం తెలుసుకునేది ఏమిటంటేనండి, ఈ స్త్రీశక్తిని మనలో ఎలా పెంపొందించుకోవచ్చు అంటే మనం దైవాన్ని ఏ విధంగా కొలిస్తే, దైవాన్ని ఏ విధంగా మనం మెప్పించగలిగితే మన యొక్క శక్తి రెట్టింపు అవుతుంది, మనలో అశక్తి అనేది లోపిస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ కార్యక్రమం ద్వారా మనము మీ ముందు పెట్టడం జరుగుతోంది. ఈ కార్యక్రమం చూసినందువల్ల, మీరు పాటించినందువల్ల మీకు కలిగే లాభము మీలో అశక్తి తగ్గటము. అశక్తి తగ్గటం అంటే చెయ్యవలసిన పని మీద, చేసే పని మీద శ్రద్ధ పెంచుకోవటము. ఆ శ్రద్ధ పెంచుకోవడానికి దైవపరంగా ఏ విధమైన కార్యక్రమాలు చేయాలి. రోజు మేము దీపం పెడుతున్నామండి, అనుకున్న పనులు అవ్వట్లేదు. అబ్బో మా వారు గంటన్నర పూజ చేస్తారండి, ఈ రోజు కూడా 10 రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. దానికి కారణము మనం చేసుకునే కార్యక్రమాలు కాదండి. మనం దేవుణ్ణి ఎలా కొలిస్తే దేవుడు మనకు అలాగే ప్రతిఫలం ఇస్తాడు. గంటల తరబడి కూర్చోవడం కాదు. అంటే అశక్తి లేకుండా, మనిషిలో శక్తిహీనం కాకుండా ఉండటం కోసమని ఈ యొక్క శక్తి ఎలా ఉపయోగపడుతుంది జీవితంలో? భగవంతుడి నీడలో, అంటే అమ్మవారి నీడ నుంచి మనము స్త్రీ శక్తిని ఎలా పొందవచ్చు, స్త్రీ శక్తి మనతోటుంటే ఆటంకాలకి ఎలా దూరం అవుతాము. అసలు జీవితంలో ఆటంకాలు వస్తాయండి. ఆటంకం లేకుండా మనిషి బ్రతకలేడు. మనిషి బ్రతికున్నంతకాలం ఆటంకాలతో పోరాడవలసిందే. సముద్రంలో ఈతకి దిగితే మన తిన్న మన నీళ్ళలో ఈత అలా ఈదుతూ వెళుతున్నప్పుడు నీళ్లు జరగవండి. మనం జరిపితేనే, నదిలోనైనా సరే మనం నీళ్ళని జరిపితే అవి కదులుతాయి. కానీ మనం అలా నీళ్ళలోకి దూకిన వెంటనే నీళ్లు జరగవండి. అలాగే మనలో శక్తిని పెంచుకోవాలి అంటే దైవతత్వాన్ని పెంచుకోవాలి. దైవతత్వం మనలో ఇముడింప చేసుకోవాలి. ఆ దైవతత్వం ద్వారా మనం అభివృద్ధి చెందితే ఈ స్త్రీ శక్తి మనకి ఎంతో ఉపయోగపడుతుంది. మనిషికి ఆసక్తికి దూరం చేస్తుందండి. ఒకటే ఉదాహరణ, నేను చేసే కార్యక్రమంలో నేను తప్పకుండా గెలవాలి అని గనక మనిషి సంకల్పించుకుని పరిగి ఎడితే అసలు మనిషి నష్టాలు ఎందుకు ఎదురుతాడండి? నష్టాలు ఎందుకు కలుగుతాయి మనిషికి? ఎక్కడో చిన్నపాటి భావన కలుగుతుంది, నేను ఓడిపోతానేమో, జరుగుతుందో జరగదో, అవుతుందో కాదో, వెళ్ళగన్లో లేనో అంటే మనిషికి ముందు బయలుదేరే కన్నా ముందే ఈ భావనలతోటి మనిషి పరిగెడుతున్నాడు. ఆ భావనలు మనిషికి కలగకూడదు. మనని భగవంతుడు పుట్టించింది, మనని భగవంతుడు పెంచింది, మనని భగవంతుడు పోషించింది కూడా భగవంతుడికి దగ్గర అవ్వడం కోసము, అంటే స్త్రీ శక్తికి దగ్గర అవ్వడం కోసము. శ్రీ అంటే దైవశక్తి. ఇందాక మనం చెప్పుకున్నాం, ప్రతి మాటకు ముందు ఆ మనిషికి ముందు స్త్రీ అనే పదం రాస్తారండి.
ఆ శ్రీ అనే పదం మనిషిని సిరికి దగ్గర చేస్తుంది. మనం ఎవరికైనా పెళ్లి పత్రిక ఇచ్చేటప్పుడు కావచ్చు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కావచ్చు, ఎవరితోనైనా చెప్పేటప్పుడు కావచ్చు, ఈ సంభాషణలో గౌరవమైన పదాన్ని ఇవ్వటం కోసమని శ్రీ అనే అక్షరాన్ని జోడిస్తాము. అది అక్షరము కాదు, అది దైవశక్తి. అది కనుక మనం అక్షరం కింద మాత్రమే భావిస్తే అభివృద్ధి చెందము. నేటి కాలమాన పరిస్థితుల్లో ఎన్నో ఇంగ్లీష్ పర్యాయ పదాలలో మనం మిస్టర్, మిస్సెస్ ఇవన్నీ రాయటం జరుగుతోంది. భారతీయ సంస్కృతి ప్రకారంగా స్త్రీ అంటే సిరిని కల్పించునది, సిరిని ఇచ్చునది, మనిషిని అభివృద్ధి చేయునది శ్రీ అనే అక్షరము. ఈ అక్షరము అనే శక్తి మనకి అమ్మవారి దగ్గర నుంచి లభిస్తుంది. చరాచర సృష్టిలో మూలము మహాశక్తి, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆ అమ్మవారు శక్తి నుంచి శ్రీ అనే శక్తిని కనుక మనం పొందగలిగితే, ఆ అమ్మవారి చూపుని కనుక మనం ఆశ్రయిస్తే చాలండి, మనకొచ్చే నష్టం కావచ్చు, మనకొచ్చే కష్టం కావచ్చు, దానంతటా అదే తొలగిపోతుంది. అంటే మనం చేసుకునే నిత్యకృత్య కార్యక్రమాలలో ఆ శక్తిని మనం ఎలా పొందవచ్చు? ఉదయం లేచిన వెంటనే పూజని ఏ విధంగా చేస్తే ఆ అమ్మవారి శక్తిని మనం పొందుతాము. ఏ దైవంలోనైనా సరేనండి శక్తి తప్పకుండా ఉంటుంది. శక్తికి పర్యాయ పదమే శ్రీ. అంటే ఏ భగవంతుల్లోనైనా సరే, మన ముక్కోటి దేవతలలో ఏ దేవతకైనా సరే శ్రీ అనే పదంలో ఇంచే శక్తిని మనం పొందగలము. భగవంతుడు మనకి శక్తిని ప్రసరింపజేసేది శ్రీ అనే అక్షరము ద్వారా. ఆ అక్షరమే మనకి రక్షగా నిలబడుతుంది. అది అక్షరం అంటే అక్షర పదమని కాదండి, నేను మీకు చెప్పాలి అనే భాషలో చెప్పటం జరుగుతోంది. కానీ ఆ అక్షరమే శక్తి. శక్తి అంటే శ్రీ, శ్రీ అంటే శక్తి. మనము సిరి పొందవలని అంటే సిరితో నలవాలి, మెలగాలి. ఇది ఎలా మనకి అబ్బుతుంది? పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పాలండి, ఎలా తిరగాలి, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా తినాలి, ఎలా చూడాలి, ఒక వ్యక్తికి గౌరవం ఎలా ఇవ్వాలి అనే నేటి కాలమాన పరిస్థితుల్లో ఇది తగ్గుతూ వచ్చింది. ఇది తగ్గకుండా ఉండాలి అంటే మనం భగవంతుడి నీడను పిల్లలకి వెతికి ఇవ్వాలి. భగవంతుడికి ఎలా పూజ చేయాలో నేర్పాలి. భగవంతుడిని ఎలా వేడుకుంటే మనకి జ్ఞానం పెరుగుతుందో చెప్పాలి. నేటి కాలమాన పరిస్థితుల్లో ఎంతో గొప్ప జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నారండి. కానీ దైవ జ్ఞానము అనే జ్ఞానాన్ని పొందటానికి చాలా కష్టపడుతున్నారు. దైవ జ్ఞానం ఎక్కడి నుంచి లభిస్తుంది? మర్యాద నుంచి లభిస్తుంది. ఒక వ్యక్తికి మనం ఇచ్చే మర్యాదే మనకి శక్తిని పెంచుతుంది. ఒక వ్యక్తిని మనం ఇచ్చే ఆదరణే మనకి శక్తిని పెంచుతుంది. అంటే మనం అశక్తి కాకుండా ఉండటం కోసమని చెప్పి ఈ శ్రీ శక్తిని పెంచుకోవాలి.
ఈ కార్యక్రమంలో మనం స్త్రీ శక్తిని ఎలా పెంచుకోవచ్చు, భగవంతుడికి ఎలా ఆరాధన చేస్తే మనకి శక్తి పెరుగుతుంది, మనకు ఆటంకాలు తొలగుతాయి, ఏ మంత్రం ద్వారా మనం భగవంతుడికి ఉదయాన్నే పూజ చేసుకుంటే లాభం కలుగుతుంది. మంత్రము అంటే మనిషి పేరండి. మన చరాచర సృష్టిలో ప్రతి ఒక్కొక్కళ్ళ పేరు ఒక్కొక్క మంత్రంతో సమ్మేళనమై ఉంది. పేరు పెట్టేసుకుంటారు, పేరు పెట్టేసుకున్న పేర్లకు వేరే వేరే పేర్లు పెట్టుకుని పిలుచుకుంటూ ఉంటారు. ఆ పేర్లు మార్చేసుకుంటున్నారు కూడాను. ఏది ఏమైనప్పటికీ తల్లిదండ్రులు పెట్టిన పేరు చచ్చేదాకా ఉంటుందండి. పేరు మార్చుకోగలం కానీ మన శరీరాన్ని మార్చుకోలేము. ఆ దైవశక్తి చిన్నప్పుడు తల్లి తండ్రి మన చెవిలో చెప్పిన పదం ఉంది చూశారు, ఆ యొక్క శక్తి యొక్క మేళవింపు చాలండి మనిషి జీవితాంతం ఎలా బతుకుతాడని చెప్పటానికి. వాళ్ళ యొక్క నరాలను కోసి మనని బయటికి తీశారు, వాళ్ళ యొక్క చర్మంలోంచి మనం పుట్టేము. అటువంటి పరిస్థితి అప్పుడు వాళ్ళు పెట్టిన పేరు మనకి చచ్చేదాకా వెన్నెలను కురిపిస్తుంది. వెన్నెల అంటే మృదువైన తత్వము. ఈ తత్వం వెన్నెల తత్వం కూడా స్త్రీ తత్వంతో సమ్మేళనమై ఉంది. మన చర్చా కార్యక్రమంలో దైవతత్వం నుంచి మనం ఆ స్త్రీ అనే శక్తిని ఎలా పొందవచ్చు మనం తెలుసుకుంటూ వెళదాం.